ప్రభునందు అత్యంత ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామములో Jesus Power Ministries తరపున శుభములు. ఈ దినము నూట మూడవ కీర్తనలు, కీర్తనల గ్రంథము నూట మూడవ కీర్తనలు ధ్యానం చేసుకుందాం.
నా ప్రాణమా యెహోవాను
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
నా అంతరంగములో సమస్తము ఆయన పరిశుద్ధ నామమును సన్నతించు. నా ప్రాణమా యెహోవాను సన్నతించు.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకు దేనిని మరవకుము. ఆయన నీ దోషములన్నిటిని
ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ సరిచేయువాడు, చక్కదిద్దువాడు.
నీ సంకటములన్నిటిని తీర్చువాడు.
దేవుని స్తోత్రములు. భక్తుడైన దావీదు మరి అరణ్యములో ఉండి ఈ కీర్తన రాస్తున్నాడు. ఆయన తండ్రి యెషయా, యెషయాకు ఎనమం ఎనమండుగురు కుమారులు. అందులో ఏడుగురు కూడా యెషయా సైన్యం వృత్తిలో మరి ఇశ్రాయేలీల సైన్యంలో ఉన్నారు. ఆఖరి వాడైనటువంటి చూచుటకు సుందరమైన వాడు, ఎర్రని వాడు, చక్కని నేత్రములు కలిగిన వాడైనటువంటి దావీదును మాత్రం అరణ్యములో గొర్రెలు కాయటానికి, మరి గొర్రెలు కాస్తూ మరి సింహముల మధ్య, పులుల మధ్య, ఎలుగుబంట్ల మధ్య నివసిస్తూ ఆయన ఈ కీర్తన రాస్తున్నాడు. ఆయన ప్రాణం ఎప్పుడు వెడ వెడలిపోతుందో తెలియదు. ఏ గొర్రె, ఏ యొక్క సింహం వచ్చి, ఏ యొక్క అడవి మృగం వచ్చి ఆయనని చీల్చివేస్తుందో తెలియ తెలియదు. అలాంటి సమయంలో దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. ఏమని స్తుతిస్తున్నాడంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. శరీరములో ఉన్నటువంటి శరీరము, ప్రాణము, ఆత్మ. మరి ప్రాణము శరీరం అంటే కనిపిస్తుంది, మరి ఆత్మ మరి కనిపించదు, ప్రాణం కూడా కనిపించదు. ప్రాణం ఎక్కడుంది అంటే కొంతమంది మనసులో ఉందంటారు, కొంతమంది మోకాళ్ళలో ఉందంటారు. కాబట్టి ప్రాణము ఎక్కడుందంటే, ప్రాణం అంటే రక్తమే. ఆ రక్తాల్లో ఆత్మ ఎప్పుడైతే కదిలిస్తుందో, ఆత్మ జీవవాయువు ముక్కులో నుంచి ఆ యొక్క గాలి ఎప్పుడైతే ప్రవేశించి ఆ యొక్క రక్తాన్ని కదుపుతుంటుందో, మరి యొక్క ఆ విధంగా గుండె ద్వారా మరి ప్రతి అవయవానికి రక్తం చేరుకొని సిరల ద్వారా మళ్ళా మళ్ళీ గుండె గుండెకు చేరుకున్నట్లు చూస్తున్నాం. అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. అంతరంగంలో అంతరంగంలో లోపల ఆ లోపల అవయవాలు చేత బయట అవయవాలు నడిపించబడతాయి. బయట కన్ను, ముక్కు, చెవులు, చేతులు, ప్రతి అవయవం కూడా కనిపించే ప్రతి అవయవం కూడా కనిపించని అవయవాల చేత నడిపించబడతాయి. ప్రాణం ఎప్పుడైతే మరి కదులుతుందో, కనిపించని అవయవాలు, గుండె, ఊపిరితిత్తు, లివర్ ఇవన్నీ కూడా కనిపించవు, బయటికి కనిపించవు. కానీ అవి చక్కగా వర్క్ చేయటం వల్ల మనకు కనిపించే ప్రతి అవయవం కూడా చక్కగా కనిపిస్తుంది అన్నమాట. కాబట్టి నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. మరి మన యొక్క ప్రాణం దేవుని యొక్క జీవపు మూటలో ఉన్నట్లుగా మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి మన ప్రాణం ఎక్కడుందంటే దేవుని యొక్క జీవపు మూటలో. మనకు కనిపిస్తాం రక్తంలో, రక్తమే ప్రాణము. ఆ ప్రాణాన్ని కదిలింపజేసేది ఆ యొక్క దేవుని యొక్క జీవవాయువు. ఆ వాయువు కదిలించబడినప్పుడు రక్తం అంతా కదిలించబడుతుంది. దాని యొక్క వర్క్ మరి ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. లోపల ఉన్నటువంటి అవయవాలు ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తాయి. అవి పనిచేసినంత చురుకుగా మన పైన ఉన్నటువంటి అవయవాలు కను కూడా కనిపిస్తాయి. కాబట్టి ఆయన చేసిన ఉపకారాలు, మనం సజీవులుగా ఉండటమే ఉపకారం. మనం ఈ యొక్క తల్లి గర్భంలో నుంచి భూమి మీదకి రావటం, ఈ భూమి మీద మరి ఎన్నో ఉపకారాలు ఆయన చనిపోయే మనం చనిపోయే వరకు కూడా ఎన్నో ఉపకారాలు ఆయన మన జీవితంలో మరి చదువుల యందు, అలాగే వివాహాల యందు, కుమారులు కుమారులు వృద్ధి యందు, మరి ఈ లోకంలో వచ్చిన దగ్గర నుంచి మనకు కావలసినవన్నీ దేవుడిచ్చాడు. గృహము, విత్తము, పొలాలు, సుబుద్ధి గల భార్య, ఇవన్నీ కూడా దేవుని కృపచేతనే దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. అవే దేవుడు చేసినటువంటి మనము మన పిల్లలకి, మన పిల్లల పిల్లలకి దేవుడు చేసేటటువంటి ఉపకారములలో దేనిని మరువకము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. నీ జీవితంలో ఏ దోషము అడ్డు వచ్చి ఏ విధమైనటువంటి మేలులు జరగకుండా మరి ఆటంకపరుస్తున్నప్పుడు వాటిని దేవుడు క్షమించడాన్ని బట్టి, మనం ఒప్పుకోవటాన్ని బట్టి, మనం సరిదిద్దుకోవటాన్ని బట్టి, మనము ఆయన ఎదుట పశ్చాత్తాపడి మరి ఆయన సన్నిధిలో మనకి ఆయనకి ఇష్టముగా ఉండడాన్ని బట్టి ఆయన నీ దోషములన్నింటినీ క్షమిస్తాడు, నీ సంకటములన్నిటినీ, నీ సమస్యలన్నిటినీ కుదుర్చువాడు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుతున్నాడు. సమాధిలో నుండి, ఎన్నో మరణకరమైనటువంటి పరిస్థితుల్లో నుండి, సమాధుల్లో నుండి నీ ప్రాణాన్ని విమోచిస్తున్నాడు. ఎందుకంటే కరుణా కటాక్షాల్ని ఆయన నీకు కిరీటముగా ఉంచుతున్నాడు. ఆయన దయ దయలేనిదే, ఆయన కృపలేనిదే, మరి కరుణా కటాక్ష, ఆయన కరుణ కటాక్షాలు నీకు కిరీటంగా ఉంచుతున్నాడు. కాబట్టి సమాధిలోని నీ నీ ప్రాణాన్ని విమోచిస్తున్నాడు. కాబట్టి పక్షిరాజు యవనము వలె క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరుస్తున్నాడు. పక్షిరాజు ఏ విధంగా మరి ప్రతి యొక్క సమయ సమయాలకి ఏ విధంగా మరి నీ యొక్క నీ యొక్క పక్షిరాజు యవనం వల్లే నీ యవనాన్ని క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరుస్తున్నాడు. యెహోవా నీతి క్రియలను జరిగించు బాధింపబడి వారందరికీ న్యాయం చేర్చును తీర్చును. దేవుడు నీతి క్రియలు జరిగిస్తున్నాడు నీ ఎడల. నువ్వు బాధపడితే ఆయన నీకు బాధింపబడు ప్రతి వారికి కూడా న్యాయం చేస్తున్నాడు. ఆయన మోషేకు తన మార్గములను తెలియజేసెను, ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపరచెను. ఆయన మోషేకు తన మార్గాలు ఇట్లా నడవాలి, ఇట్లా నడవాలి, కనాను దేశానికి ఈ ప్రజలు ఇంతమంది ప్రజలను ఈ విధంగా నడిపించాలని మోషేకు తన క్రియ మరి మార్గంలో తెలియపరిచాడు. ఇశ్రాయేలు వంశస్థులకు ఎన్నో క్రియలు చేశాడు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు. వారికి ఏవి కావాలంటే అవి క్రియలుగా ఇచ్చాడు. ఎందుకంటే ఆయన దయాదాక్షిణ్యపురుడు, పూర్ణుడు. దయలో దాక్షిణ్యంలో ఆయన పూర్ణ పరిపూర్ణమైన వాడు, దీర్ఘశాంతుడు, కృపా కృపా సమృద్ధి గలవాడు. ఆయన ఎల్లప్పుడూ కూడా వ్యాజ్యమాడు కాడు వాడు కాడు. ఆయన ఎల్లప్పుడూ కూడా దయగలిగిన వాడు, దాక్షిణ్యం కలిగిన వాడు, దీర్ఘశాంతం కలిగిన వాడు, కృపా కృపలో సమృద్ధి కలిగిన వాడు. ఆయన వ్యాజ్యమాడేవాడు కాడు. ఆయన ప్రతిరోజు కూడా కోపించేవాడు కాడు. తన పా తన మనం మన పాపములను బట్టి మనకు ప్రతీకారం చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. భూమికి ఆకాశం ఎంత ఎత్తుగా ఉన్నదో మరి ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. దేవుని యందు భయభక్తులు గలవారి ఆకాశం ఎంత ఎత్తుగా ఉన్నది, భూమి ఆకాశము ఎంత ఎత్తుగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. నువ్వు చూపులకు మంచివాడు కావని అందరూ జనులు అన్న అనుకున్నప్పటికి కూడా దేవుని యందు భయభక్ భయము భక్తి కలిగి ఉన్నావు కాబట్టి దేవుడు చూస్తున్నాడు. దేవునికి ఇష్టమైన వ్యక్తి వ్యక్తివి అయితే ఎంతమంది ప్రజలు నిన్ను ద్వేషించినా, దూషించినా, తృణీకరించినా, నీ మీద నిందలు వేసినా, నిన్ను అపహసించినా, గేలి చేసినా సరే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే వారి ఎడల భూమికి ఆకాశం ఎంత ఎత్తుగా ఉన్నదో అంతగా దేవుని కృప నీ మీద ఉన్నది. రానున్న దినాల్లో దేవుడు ఎంతగానో హెచ్చిస్తాడు. ఎందుకంటే దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్న సంగతి దేవుడు చూస్తున్నాడు. దేవుడు న్యాయం చేస్తాడు. దేవుడు నిన్ను నీ నీతిని మొదటగా కొద్దిగా ఉన్నా సరే తుదకు మహాభివృద్ధి నొందుతావు. అందరూ ఏమనుకుంటారంటే, ఇంత చెడ్డవారు ఈ విధంగా ఏమి ఏ ఏ విధంగా వర్ధిల్లారబ్బా, మనం ఇంత మంచివారం. తప్పులు చేసేవాడి కంటే చూసి చెప్పుకునేవాళ్ళు పాపం ఎక్కువ అంట. కాబట్టి తప్పు చేస్తున్నారో చేయట్లేదో తెలియదు, కానీ నువ్వు మరి చూసి అందరికి చెప్తున్నావు కాబట్టి, మరి చూసి చూడ తెలియకపోయినా నువ్వు అంతగా నిజమాన్ని ధృవీకరిస్తున్నావు కాబట్టి దేవుడు మరి తప్పులు చేసి మరి తప్పులు వారు చేయట్లా, దేవుడికి దేవుడికి ఇష్టంగా ఉన్నారు, దేవుని దృష్టికి భయభక్తులు కలిగి ఉన్నారు. మరి అలాంటి వారి మీద దేవుని కృప ఆకాశం భూమి ఎంత ఎత్తుగా ఉన్నదో అంతగా ఉంటుంది. పడమటికి తూర్పుకి ఎంత దూరముగా ఉన్నదో అంతగా దేవుడు వారిని కనికరించి నీ అతిక్రమాల్ని, నీ పాపాల్ని, నీ దోషాల్ని అంతకంటే మరి దూరపరిచి ఉన్నాడు. తండ్రి తన కుమారు ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. చూసారా, ఆకాశం భూమి చూస్తే ఎంత ఎత్తుగా ఉన్నదో దేవుని కృప ఆయన యందు భయభక్తులు గల వారి మీద అంత అధికంగా ఉంది. వారి పాప ఆయన యందు భయభక్తులు నిలిపి ఉన్నారు కాబట్టి, సదాకాలం వారు దేవుని యందు భయభక్తులు నిలిపి ఉన్నారు కాబట్టి తూర్పుకి పడమరకి ఎంత దూరమో అంతగా వారి పాపములను వారి అతిక్రమాలు దేవుడు దూరపరిచి ఉన్నాడు. మరి తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా భయభక్తులు గల వారి ఎడల ఆయన జాలిపడును. మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది. మనము మంటివారమని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. నరుని ఆయువు గడ్డిని పోలినది, అడవి పూ పూయినట్లు వాడు పోయును, దాని మీద గాలి వేసగా అది లేకపోవును, ఆ మీదట తన చోటు దాని నిలవదు. మరి పదిహేడవ వచనంలో ఆయన నిబంధనను గైకొనుసు ఆయన కట్టడలను అనుసరించు నడుచుకుని వారి మీద, యెహోవాయందు భయభక్తుల వారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుసును. చూసారా, దేవుని యందు భయభక్తులు గల వారి మీద మరి తూర్పుకి పడమరకి ఎంత దూరమో వారి పాపాలు అతిక్రమాలు దూరపరుస్తాడు. దేవుని యందు భయభక్తులు గల వారి మీద ఆకాశం భూమి భూమికి ఎంత ఎత్తుగా ఉన్నదో అంతగా దేవుడు కనుదృష్టి ఆయన మీద ఉంటుంది. మరి తప్పక దేవుడు న్యాయం చేస్తాడు. మరి అంతేకాదు, తండ్రి తమ తన కుమారుని ఎడల జాలిపడినట్లు యెహోవా యందు తన భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. పదిహేడు వచనంలో చూస్తే, ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకునే వారి మీద, యెహోవా యందు భయభక్తుల వారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుసును. ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరాన నిలుసును. కాబట్టి అందుకే దావీదు అంటాడు, నేను చిన్నవాడనై ఉన్నాను, ఇప్పుడు ముసలివాడనై తలనరిసి ముసలివాడనై ఉన్నాను. అయితే నీతిమంతుడు విడవబడుట కానీ వారి సంతానం భిక్ష మెత్తుట కానీ నేను చూచి ఉండలేదని. మరి ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడాలు అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవా యందు భయభక్తులు గల గలవారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుసును. ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరాన్ని, వారి పిల్లల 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 పిల్లలు. మరి యెహోవా ఆకాశమందు తన సింహాసనమును స్థిరపరిచి ఉన్నాడు. ఆయన అన్నిటి మీద రాజ్య పరిపాలన చేస్తున్నాడు. దేవుడు ఎక్కడున్నాడంటే ఆకాశం మీద తన సింహాసనం స్థిరపరచబడి స్థిరపరచబడి ఉంది. ఆయన అన్నిటి మీద ప్రపంచ మరి అంత మరి ఎన్నో వాటన్నిటి మీద రాజ్య పరిపాలన చేస్తున్నాడు. యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరులారా, యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన ఆజ్ఞను నెరవేర్చు ఆయన బలశూరులారా, ఆయనను సన్నుతించండి. యెహోవా సైన్యములారా, ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా, మీరందరూ ఆయన సన్నుతించండి. యెహోవా ఏలుచుండు స్థలములన్నిటిలోనున్న ఆయన సర్వకార్యములారా, ఆయనను సన్నుతించండి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు. అందులో నేను కూడా ఉన్నాను. యెహోవా దూతలారా, దేవుడు ఆకాశమందు తన సింహాసనాన్ని స్థిరపరిచి ఉన్నాడు. ఆయన అన్నిటి మీద రాజ్య పరిపాలన చేస్తున్నాడు. ఆయన దూతలారా, యెహోవా సైన్యములారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చే బలచూరులారా, మీరందరూ మరి ఆయన చిత్తము నెరవేర్చే పరిచారకులారా, ఆయనను సన్నతించండి. ఆయన ఏలు స్థలములన్నింటిలో ఉన్న ఆయన సర్వకార్యములారా, ఆయన యందు భయభక్తులు గలవారులారా ఆయనను సన్నుతించండి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్ సన్నుతించు. అందుకే ఒక నూట నలభై ఆరు కీర్తనలు కూడా ఆయన పది తంతుల సితారాతో దేవుని స్తుతించాడు. రెండు కళ్ళతో దేవుని స్తుతించాడు, రెండు చెవులతో దేవుని స్తుతించాడు, రెండు చేతులతో దేవుని స్తుతించాడు, ఆరు నోరుతో దేవుని స్తుతించాడు, అలాగే కాళ్లతో దేవుని స్తుతించాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ముక్కుతో దేవుని స్తుతించాడు. ఆయన చెడ్డ స్థలాల చెడ్డ వాసన ఉంటే అక్కడికి ఎక్కడైతే చెడ చెడ్డ వాసన ఉన్నదో ఆ వాసన ఆయన పీల్చుకోలేదు. ఆయన నోటితో దేవుని స్తుతించాడు. నా ప్రాణమా, నా అంతరంగమునున్న సమస్తమా ఆయనను ఆయన పరిశుద్ధ నామంని సన్నుతించము. స్తుతించడం అంటే నోటితో దేవుణ్ణి ఆరాధించడం, దేవునిని ఘనపరచడం. సన్నుతించ సన్నుతించడం అంటే దేవునికి కృతజ్ఞత, హృదయార్పణ, సర్వాంగ హోమములు ఆయన సన్నిధిలో ఆయన బలిపీఠం వద్ద అర్పించాడు. కాబట్టి దేవుడు ఆయనను ఆయన జీవితంలో తృప్తిపరిచాడు. ఒకచోట అంటాడు, సదాకాలం నిలుచు దీర్ఘాయుస్తో నన్ను తృప్తిపరిచితివి. ఎంత గొప్ప మాట అంటే ఇరవై ఎనిమిదో కీర్తనలు అంట. ఆయన ఏ విధంగా ఆయన తృప్తిపరిచాడంటే సగప్రాయంలో ఆయనను తీసుకోలేదు, సగమునందు సగ జీవితంలో నన్ను విడిచిపెట్టొద్దు అని ప్రార్థన చేశాడు. సగ జీవితంలో నన్ను విడిచిపెట్టొద్దు, నా చేయి విడిచిపెట్టొద్దు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ప్రపంచ మానవాళి కొరకు తండ్రి తన చేయి విడిచిపెట్టాడు కాబట్టి ఈ యొక్క దేవుని చిత్తాన్ని ఈ భూమి మీద ఆయనను ఆయన చేయగలిగాడు. కాబట్టి దావీదు ప్రార్థన చేశాడు, సగం ప్రాయంలో నన్ను విడిచిపెట్టొద్దు. ఇరవై ఒకటో కీర్తనలో మరి దావీదు అన్నాడు, ఐదో వచనం చదవండి. ఇరవై ఒకటో కీర్తన ఐదో ఐదో వచనం, నాలుగో వచనం. ఆయుష్ నిమ్మని అతడు నన్ను నన్ను వరమడగగా, నిన్ను వరమడగగా నీవు అతనికి అనుగ్రహించి ఉన్నావు. ఏమడిగాడంట? ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడగగా, వరమడిగాడంట. ఆయుష్ ఇవ్వు నాకు, ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడగగా నీవేం చేసావు? దేవుడు సదాకాలము నిలుసు నీవు అతనికి అనుగ్రహించితివి ఉన్నావు. ఎట్లా అనుగ్రహించాడు? సదాకాలం నిలుసు దీర్ఘాయుష్తో నీవు నన్ను దయచేసి ఉన్నావు.
దీర్ఘాయువు దయచేసి ఉన్నావు.
మరో చోట తృప్తిపరిచి ఉన్నావు. సదాకాలం ఆయుష్ ఇమ్మని మరి భక్తుడైన మోషేకి నూట ఇరవై సంవత్సరాలు, అలాగే మరి యొక్క కాలేబుకి ఎనభై సంవత్సరాలు పైన ఇచ్చాడు దేవుడు. కాబట్టి నలభై ఐదు సంవత్సరాలప్పుడు ఎంత బలం ఉన్నదో కాలేబుకి, ఎందుకు అంత ఎనభై ఐదు సంవత్సరాలు వచ్చినా సరే నలభై ఐదు సంవత్సరాలప్పుడు ఉన్నటువంటి బలం, శక్తి అతనికి ఉన్నది. కారణం ఏంటంటే నిండు మనసుతో దేవుణ్ణి అనుసరించాడు. మోషే మాత్రం దేవుని సన్నిధిలో ఎక్కువగా అనుభవించాడు కాబట్టి ఆయన వృద్ధాప్యంలో నూట ఇరవై సంవత్సరాల వయసులో కూడా ఆయన కంటి చూపు తగ్గలేదు, ఆ కాళ్ళలో కాళ్ళలో సత్తు తగ్గలేదు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఎనభై సంవత్సరాల వయసులో మరి ఒక విధంగా ఉంటుందని మరొక భక్తుడు దావీదుతో వచ్చి, నువ్వు రా, నాకు ఆ యొక్క యొర్దాన్ని దాటిన తర్వాత తర్వాత సదాకాలం నాతో కూడా ఉండు అని మరి కిమ్హాన్ని అడగ్గా, మరి కిమ్మ అడిగాడు, చెప్పాడు, కింహం చెప్పాడు. మరి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎనభై సంవత్సరాలు ఎలా ఉంటుంది, అప్పుడు ఎలా ఉంటుంది అనేది తన యొక్క ఉద్దేశాన్ని చెప్పాడు. కళ్ళు తగ్గు పవర్ తగ్గుతాయి అని, నోటి పవర్ తగ్గుతుందని, కాబట్టి అంత బలం ఉండదని చెప్పాడు. ప్రభునందు ప్రియ మరి దావీదు మాత్రం సదాకాలం నిలుసు దీర్ఘాయుస్తో తృప్తిపరచబడ్డాడు. ఎందుకంటే దేవుణ్ణి పది తంతుల సితారాతో దేవుణ్ణి స్తుతించాడు. నా ప్రాణమా మరి దేవుని స్తుతి సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న ప్రతి అవయవమా ఆయన పరిశుద్ధ నామమును మరి యథార్థముగా ప్యూర్గా దేవుని స్తుతించు అని చెప్పాడు. ఆ విధంగా తన జీవితాన్ని ఈ భూమి మీద కట్టుకున్నాడు. ఇశ్రాయేలీలకు దీపముగా, మరి ఇశ్రాయేలు మరి వారంతా కూడా సైనికులు. ఎంతగా సైనికులంటే ఇరవై ఇరవై సంవత్సరాలు ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన వారందరూ కూడా సైన్యంలో పనిచేయాలి. వారందరూ ప్రతి ఒక్కరు కూడా సైనికుడిగా ఆ దేశం ఆచారం మరి సైనికుడుగా ఉన్నారు. వారు ఒక్కడు వెయ్యి మందిని తరుముతారు, ఎందుకంటే దేవుని బలం వారితో ఉంటుంది. ఇద్దరు ఇశ్రాయేలీలు ఇద్దరు పదివేల మందిని తరుముతారు, ఎందుకంటే దేవుని దేవుని యొక్క బలం వారితో ఉన్నారు, దేవుడు వారితో ఉన్నాడు. ఈ సమయంలో నీవు కూడా దేవుని బలంతో, దేవుని ఆత్మతో, మరి మోషే ఒక్క గాడిద ఎముకతో వెయ్యి మందిని చంపేశాడు. కాబట్టి మరి ప్రభు బిడ్డలారా, దేవుని కొరకు మనం మనం పోరాడేది శరీరంతో కాదు, కానీ మరి ఆత్మ సంబంధమైన సైతాన్ సమూహాన్ని మనం జయించడానికి దేవుడు మరి ఆయన ఇస్తాడని, కృపనిస్తాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.